శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమిస్తున్నటువంటి గొప్ప దేవ, మా పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడవు, మహోన్నతుడవు నాయన. మా ప్రభ, ఉన్నతమైన స్థలములలో, మహోన్నతమైనటువంటి స్థలములలో నీ సింహాసనంను ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్ప దేవుడవు మా ప్రభ. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠం తండ్రి. నీ పాదపీఠం యొద్ద మేము మోకరిస్తున్నాం ప్రభా, నిన్ను ఆరాధిస్తున్నాం. ఉదయకాలం పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ప్రభా, మీరు మా మొరను ఆలకిస్తున్నారు తండ్రి, నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినం మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన నేను నీలాంజనములతో నీ కట్టడం కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును అని యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పబడినటువంటి ఈ మాటలను బట్టి నైనా మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మరి మేము అవును తండ్రి, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఉన్నాము, ఆదరణ లేక ఉన్నాము తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ సమయంలో అలాంటి వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మాలో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు. ఎవరెవరైతేనైనా ఆ విధమైన కష్టంలో ఉన్నారో, ఆ ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఈ లోకంలోనైనా మా జీవితంలో మేము అనేకమైన తుఫాను వంటి సమస్యలు ఎదుర్కొంటున్నాము నాయన. మా ప్రభా తండ్రి, శారీరకంగా అయినా, అనారోగ్యం చేత అయినా, మానసికమైనటువంటి బాధల చేతైనా తండ్రి ప్రభా, మరి సంఘములో అనేక విధాలుగానైనా అవమానాల చేత, నిందల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నామేమో మా తండ్రి దేవా. ఎవరెవరైనా ఇలాంటి పరిస్థితులలో ఉన్నారో మాకైతే తెలీదు. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడిన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది ప్రభా మరి ఇంట్లో పరిస్థితులు బాగలేక ప్రభా, మనస్పర్ధలతోనైనా మరి శాంతి లేక, సమాధానం లేక ఉన్నటువంటి వారు, ఆదరణ లేక ఉన్నటువంటి వారు తండ్రి, మరి ఎంతో బాధపడుతూ అనారోగ్యంతో నైనా మరి పడకకే పరిమితమైనటువంటి అలాంటి వారిని ప్రభా, ఆదరణ లేక ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, మీరు వారికి ఇస్తున్నటువంటి, మా అందరికీ ఇస్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానం తండ్రి, నీలాంజనములతో నీ కట్టడంను కట్టుదును అని చెప్తున్నావు ప్రభా, నీకు స్తోత్రములు మా తండ్రి. నీలములతో మా పునాదులు వేస్తున్నందుకు వందనములు. ఎంత అద్భుతమైనటువంటి ప్రవచనము, అద్భుతమైనటువంటి వాగ్దానం నాయన. మా ప్రభా, మా యొక్క గృహాలు, మా యొక్క పునాదులు ఆ విధంగా మీరు కడుతున్నందుకే వందనములు. విలువైనటువంటి ఆ రా రాతితో తండ్రి మీరు వేస్తున్న పునాదిని బట్టి నీకు వందనములు.
ఒక బలమైనటువంటి నీ యొక్క ఆదరణ, బలమైనటువంటి నీ ప్రేమ, బలమైనటువంటి రక్షణ, దీనితో మీరు మాకు పునాదులు వేస్తున్నారు. ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. అలాంటి కట్టడములలో మేము ఉన్నట్లయితేనైనా మేము ఎంతో ఆదరణ కలిగి, మేమెంతో నెమ్మది కలిగి, మేమెంతో సంతోషంగా ఉంటాము తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంన ప్రభా మేము మా మా పనులకు బయలుదేరుతుండగా మీరు మా మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము. మా మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి గొప్ప కార్యములను, ప్రతి రక్షణ కార్యమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయన, మా మేము ఉద్యోగ జీవితానికి వెళ్తుండగా మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మా జీవితాలను మేము నీకు మహిమకరంగా వాడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మేము నీ యొక్క నీ కొరకు జీవించడానికి తండ్రి, మరి నీకు మహిమకరంగా మా మాటలు ఉండడానికి కృప చూపించండి. మా పనిలో మేము నీతిగా నిజాయితీగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, మా పని అంతట్లో కూడా మేము ఎప్పటికీ కూడా పై చేయి మాది ఉండాలి ప్రభా. పై చేయి సాధించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అధికారులతోనూ కొలీగ్స్తోనూ ఏ విధంగా మెలగాలో అదంతా కూడా మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లించే కృపను దయచేయండి ప్రభా. ఈ దినాన్ని మాకు ఇచ్చినారు, కృతజ్ఞతాస్తుతులనైనా రాత్రి అంతయు కాపాడినారు ప్రభా, నీకు స్తోత్రములు. సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచినారు ప్రభా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవ, మా ప్రయాణంను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. విద్యార్థులను దీవించండి. చదువుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. వారి ఏ చదువైనా సరే ప్రభా, మరి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినా తండ్రి, మరి స్కూల్ విద్య అయినప్పటికీ మా ప్రభా, కాలేజ్ విద్య అయినప్పటికీ ప్రతి విద్యలో కూడా మీరు ఉండండి తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని జ్ఞానమును అనుగ్రహించండి. చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. మంచి అలవాట్లు కలిగి ప్రతి ఒక్కరూ జీవించడానికి సహాయం చేయండి ప్రభా. టైం మేనేజ్ చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. వారి యొక్క చదువు ఎప్పటికీ కూడా ఉన్నతమైనదై ప్రతి ఒక్కరిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి యవనస్తులందరినీ కూడా దీవించండి. యవన కుమారులను కుమార్తెలను మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. వారికి నీ యొక్క జ్ఞానం అధికంగా దయచేసి నాయన ప్రతి ఒక్కరు కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. ఎలాంటి చెడు అలవాట్లు, చెడు పరిస్థితులకు బానిసలు కాకుండా కాపాడండి. సోషల్ సోషల్ మీడియాకు కానీ ఫోన్లకు కానీ ప్రభా మరి అడిక్ట్ కాకుండా నైనా గేమింగ్లకు అడిక్ట్ కాకుండా కాపాడమని, సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నా వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. ప్రభానైనా ఏ ఆధారం లేనటువంటి వారికి ఆధారం చూపించండి. అనేకమైన మార్గములను వారి ఎదుట తెరవండి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి కాపాడినైనా వారికి మరి సహాయం చేయండి. వారికి మంచి మార్గము చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, మరి పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా కూడా నీ కృప మమ్మల్ని విడిచిపోదు. ఆ ధైర్యంతో మేము జీవిస్తుండగా ప్రభా మీరు అలాంటి ధైర్యంను ప్రతి ఒక్కరికి దయచేయము. ప్రభా ఎంత నిరాశాజనకమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా వారు లేవనెత్తబడతారు. మా ప్రభా ఆ సమయాన్ని కొ సమయం కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నాలు కాలేదని బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి తగిన సమయంలో మీరు వివాహాలు స్థిరపరుస్తారు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి చక్కటి సంతానం అనుగ్రహించండి. దేవా ప్రభా ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించండి తండ్రి. నీ నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రభానైనా మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి కూడా సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవ, అనారోగ్యంతో హాస్పిటల్స్లో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి కావాల్సినటువంటి శక్తిని బలమును అనుగ్రహించండి తండ్రి. వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ప్రతి అనారోగ్యమును స్వస్థపరచగలిగిన శక్తివంతులు మీరు ప్రభా. హార్ట్ Problems అయినా, కిడ్నీ Problems అయినా, లివర్ Problems అయినా, లంగ్ Problems అయినా, బ్రెయిన్ Problems అయినా తండ్రి, ముక్కులో, చెవిలో, నోటిలో తండ్రి, మరి కళ్ళలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ప్రభా నరముల బలహీనతతోనూ మరి కండరాల బలహీనతతోనూ మరి సయాటికా పెయిన్స్ ప్రభా, ఇంకా కం మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ప్రభా, స్పాండిలైటిస్ అన్నిట్లో నుంచి నా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఎవరైతేనైనా సర్జరీలు గుండా వెళ్తున్నారో, హార్ట్ Problems గుండా వెళ్తున్నారో వారికి అందరికీ సహాయం చేయండి ప్రభా. క్షేమకరమైనటువంటి సర్జరీలు దయచేయండి మా ప్రభా. కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క క్షేమము, ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఆర్థికమైనటువంటి భారముల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. మీ యొక్క సహాయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా ఎవరెవరైతే నాయనా మరి ఒంటరిగా బాధపడుతున్నారో, ఒంటరితనంతోనూ మరి వేదనతో, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎంతోమంది బాధపడుతుంటుండగా నాయన అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తండి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మీరు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నాయన ఏ ఒక్కరు కూడా అలా ఒంటరితనంతో బాధపడకుండా, ఆదరణ లేక ఉండకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా చిన్న పిల్లలను, విద్య వృద్ధులను దీవించి నాయన వారికి ఆదరణకరమైన పరిస్థితులు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అలాంటి వృద్ధులను మరి అనారోగ్యంతో ఉన్న వారిని చూసుకుంటున్నటువంటి వాళ్ళను దీవించండి. వారికి ఇచ్చిన ఓపిక సహనమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము ప్రభా. మా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచం అంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. ఇంకా ఎక్కడెక్కడనైనా యుద్ధ వాతావరణం ఉన్నదో ఆ ప్రదేశం అంతటా కూడా నాయన నీ యొక్క శాంతిని అక్కడ కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవ, ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ దీవించండి. వారికి ఉన్న సమస్యలన్నీ వారు నీకు చెప్పుకుంటుంటుండగా ప్రతి సమస్యను మీరు వింటున్నారు తండ్రి, నీకు వందనములు. ఆ సమస్యకు తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా దేశం దీవించండి. మా దేశంలో నీ ప నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగిన సహాయం చేయండి. మా తండ్రి, మరి నీతిగా నిజాయితీగా ప్రతి ఒక్కరూ ఉద్యోగులు, పరి పరిపాలకులు, అధికారులు తండ్రి, పాలిటీషియన్స్, మరి న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, ప్రతి ఒక్కరు కూడా నాయన నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీకు మహిమకరంగా ప్రతి ఒక్కరూ జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, దేశమంతటా నాయన జరుగుతున్న అకృత్యాలు, అన్యాయాలు వీటన్నిటి నుంచి నాయన విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, క్రైస్తవులుగా మేము చేయవలసిన పని చేయడానికి, నీ యొక్క వాక్యం ప్రకటించడానికి, నిన్ను గురించి చెప్పడానికి, ప్రార్థనా జీవితం కలిగినైనా విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినంనైనా ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని అందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్న సమస్యలన్నింటినీ తొలగించండి ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.